అటెన్షన్ కోసం క్యాప్షన్ పెడితే అవినీతి మరక వేస్తారా? మీరు మాట్లాడింది తప్పులేదా? ఒక పార్టీకి సంబంధించిన విషయం క్రమశిక్షణ గల నాయకుడు బహిరంగంగా సలహాలు ఇవ్వచ్చా? 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒక్క క్యాప్షన్కే ఉలికేందుకు? దీనికి అవినీతి మరక వేయటం సమంజసమేనా? నీ అవినీతి చిట్టా విప్పమంటావా? ప్రసన్న జగన్ కు జలక్, మోడీకి జై కొట్టిన ప్రసన్న అన్న క్యాప్షన్ పెట్టింది channel 9. మీరు సలహా ఇచ్చారన్నామే తప్ప మీరు ధృవీకరించారని ఎక్కడా చెప్పలేదు. ప్రసన్నకుమార్ రెడ్డి మాటల్లోనే విద్దాం.
చాలా బాగా చేశాడు, సైలెంట్ గా చేశాడు. ఉగ్ర స్థావరాల మీద ఇద్దరు మహిళల నాయకత్వంలో మట్టు పెట్టేశారు. భారతదేశం సత్తా ఏందో చూపించారు. అన్ని దేశాలు కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి. భారతదేశం అంటే ఒక శక్తివంతమైనటువంటి దేశం. మోడీ గారు ముందుండి నడిపించారు. ఆ రోజు పహల్గాంలో చంపేస్తూ ఉంటే ఒక భర్తని చంపేస్తే భార్య అనింది, నన్ను కూడా చంపేనాయనా అంటే మోడీకి పోయి చెప్పుకోండి అన్నాడు ఆయన. చూపించాడు కదా మోడీ సత్తా ఏందో, మోడీ అంటే ఏందో చూపించాడు కదా. అది భారతదేశం ఘనత. నేను కోరుకునేది భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు 20 సంవత్సరాలు ఉండాలి. ఆంధ్ర రాష్ట్రంలో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్ వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇద్దరు కూడా ప్రజలకు సంబంధించినటువంటి నాయకులు, నరేంద్ర మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. 5 సంవత్సరాలు మోడీ గారు ఏం చేయమంటే, ఏమి చెప్తే అది మనం చేశాం. చివరకు మనం దూరం అయిపోయినాం, మనం నష్టపోయినాం. మరలా చెప్తున్నాను, రేపు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సలహా ఇస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీతో పోదాం మనం ముందుకి. వాళ్ళు కానీ అవకాశం ఇస్తే, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అవకాశం ఇస్తే మనం అలయన్స్ లో భారతీయ జనతా పార్టీతో ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నా వ్యక్తిగత అభిప్రాయం, నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం, మీకు ప్రజా బలం ఉంది. 24లో జరిగిన ఎలక్షన్స్ లో కూడా 40% ఓట్లు మనకు వచ్చాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ 40% ఓట్లు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఒంటరిగా పోవడం కాదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి మనకు. నమ్మకమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు. కాంగ్రెస్ వాళ్ళని మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. మోడీ గారు ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. మనం ఖచ్చితంగా మీరు ఏ అవకాశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీలో చేతులు కలిపేదానికే మీరు ముందుకు పదండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నా.
జగన్ కు జలక్, మోడీకి జై కొట్టిన ప్రసన్న అనే వార్తపై కోవూరులో స్పందిస్తూ 5,000 తీసుకుని ప్రసన్నకుమార్ రెడ్డికి ఎదురు లేదు, ప్రశాంతమ్మది ఏమీ లేదు అని రాస్తారు. 10,000 తీసుకుని ప్రశాంతమ్మకు అనుకూలంగా వార్తలు పెడతారు అని ఆరోపించిన ప్రసన్న ఎన్ని వేలు తీసుకుని పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడికి జొన్నవాడ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిని వైసీపీ నాయకులను వదిలేసి మీరిచ్చారో గుర్తు చేసుకోండి.
గండవరం ఉదయ కాళేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ పదవిని ఎన్ని వేలకు బెల్లం వెంకయ్యకు అమ్మారో గుర్తు చేసుకోండి. వైసీపీ అధికారంలో ఉండగా మీరమ్మిన 2 పదవుల గురించి మాత్రమే చెబుతున్నా. మరోసారి మీరు వ్యాఖ్యలు చేస్తే మొత్తం చిట్టా విప్పే అవకాశం లేకపోలేదు. 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యేకి మీడియా సమావేశాల్లో అధినేతలకు వ్యతిరేకంగా సలహా ఇవ్వకూడదని తెలీదా? 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు ఒక క్రమశిక్షణ లేకుండా మీడియా పార్టీ పొత్తులపై సలహాలు అంతర్గతంగా మాట్లాడుకోకుండా మాట్లాడొచ్చా అన్న విషయం మీకు తెలీదా? మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
ఇట్లా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు తయారైపోయి రకరకాల ప్రచారాలు. నేను జగన్ గారు బాగుండాలి, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రావాలి, కేంద్రంలో మరలా మోడీ గారు ప్రధాని కావాలని నేను చెప్తే జలక్కేంది, బీజేపీలోకేంది. ఇప్పటికి 2 దఫాలు చెప్పాను నేను. ఈ నియోజకవర్గంలో 2 దగ్గరలా నా చివరి రక్తపు బొట్టు వరకు జగన్ తోనే ఉంటాను అని చెప్పా. నేను చనిపోతే నా కుమారుడు రజత్ కుమార్ రెడ్డి కూడా జగన్ తోనే కొనసాగుతాడు అని చెప్పున్నాను. నాకు లేని దురద మీకెందుకయ్యా? ఎవరు డబ్బులు ఇచ్చి రాయిస్తున్నారు మీకు? నేను ఇంటికి పోతాను, కొద్ది రోజులు జనసేనలోకి పోతున్నానని పెట్టారు. పోయి పోయి నేను దాంట్లోకి వెళ్ళాలన్నా నాకు అవసరమా? ఇప్పుడు బీజేపీలోకి వెళ్తున్నాడు, రాసుకోండి, ఏమి రాసుకుంటారు? సిపిఎంలోకి పోతానని రాసుకోండి, సిపిఐలోకి పోతాను, మీ ఇష్టం కదా. మీ ఛానల్స్ మీరు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ పేర్లు పెట్టేసి రాస్తా ఉంటారు వాళ్ళకి అనుకూలంగా. బాగుండదు కదా. ఒక వ్యక్తి మీద ఆ విధంగా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నన్ను అడగాలి. ఇప్పుడు హెచ్ఎన్ అయిన వాళ్ళు ఉన్నారు, వచ్చి అడిగారు, అన్నా మీరు బీజేపీలోకి వెళ్తున్నారంటే అని అడిగినారు, నేను ఖండించాను. అట్లా వచ్చి అడగండి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ప్రసన్న కుమార్ రెడ్డి జగన్కి జలకేంది, నేనన్నా నా కొడుకన్నా చాలా ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారికి, చాలా గౌరవిస్తాడు, చాలా మర్యాద ఇస్తాడు. మొన్న ఎలక్షన్స్ లో కూడా ఎవరికి చెయ్యింది నాకు చేశాడు. ఇంకేం కావాలి నాకు? మంత్రి పదవి ఇవ్వలేదు అంతే కదా. ఏమి ఎత్తుబారమా మంత్రి పదవి లేకపోతే? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేసిన ఏకైక వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. నా తర్వాతనే ఫ్యాన్ గుర్తు వచ్చింది. విజయమ్మ గారి తర్వాత రెండో ఎమ్మెల్యే నేను.
బీజేపీని ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాను బహిరంగంగా మీడియా సమావేశాల్లో ఆకాశానికెత్తి మీరుంటున్న వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సలహా అంటూ ముక్తాయింపిచ్చి మాట్లాడిన మీతో మరో వివరణ ఎందుకు? మీరు సలహా ఇచ్చిన మాట వాస్తవం. మేం సలహానే చెప్తాం, అటెన్షన్ కోసం మాత్రమే క్యాప్షన్ పెట్టాం. ఆ విషయాన్ని 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మీరు గ్రహించలేకపోయారా? సార్, మీరు చేసే చిత్రాలు చాలా ఉన్నాయి. అవన్నీ చెప్తే మీరు రోజుకు ఒక వివరణ ఇవ్వాల్సి ఉంటుంది.
జనరల్ ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సలహా ఇస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీతో పోదాం మనం ముందుకి. వాళ్ళు కానీ అవకాశం ఇస్తే, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అవకాశం ఇస్తే మనం అలయన్స్ లో భారతీయ జనతా పార్టీతో ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నా వ్యక్తిగత అభిప్రాయం, నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం, మీకు ప్రజా బలం ఉంది. 24లో జరిగిన ఎలక్షన్స్ లో కూడా 40% ఓట్లు మనకు వచ్చాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ 40% ఓట్లు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఒంటరిగా పోవడం కాదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి మనకు.
నమ్మకమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు. కాంగ్రెస్ వాళ్ళని మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. మోడీ గారు ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. మనం ఖచ్చితంగా మీరు ఏ అవకాశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీలో చేతులు కలిపేదానికే మీరు ముందుకు పదండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నా.